ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు సౌందర్యలహరిలోని ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా ఇరవై ఐదవ శ్లోకం. త్రయాణాం దేవానాం త్రిగుణా జనితానాం తవ శివే భవేత్ పూజా పూజా తవ చరణయోర్యా విరచితా తదా హి త్వత్పాదోద్వహన మణిపీఠస్య నికటే స్థితా హేతే శశ్వన్ముకులితా కరోత్తం సమకూటః. దీని యొక్క భావము, సత్వ రజ తమో గుణములు గల త్రిమూర్తులు ఆ గుణాలకతీతమైన నీ పాదముల నుంచు మణిమయ పీఠమునకు తమ తమ కిరీటముల నుంచి నమస్కరిస్తున్నారు. ముగ్గురు మూర్తులకు నీవే తల్లివి కదా. ఈ యంత్రమును బంగారు రేకుపై వ్రాసి నలభై ఆరు రోజులు భక్తి శ్రద్ధలతో పూజించాలి. ప్రతిరోజు పై శ్లోకాన్ని వెయ్యి సార్లు జపించాలి. తేనె నివేదన చెయ్యాలి. రాజకీయాధికారము, మంచి పదవి లభించును. నాలుగు దశాలు కలిగిన పద్మమును వ్రాసి మధ్యలో ఈ యంత్రాన్ని రాయాలి. నాలుగు దళాలలో ఓంకారము ఓం నమః అని వ్రాయాలి. ఈ యంత్రమును భోజన భోజపత్రంపై గోరోచనము, కర్పూరము, అగరుకేసరి కలిపి మిశ్రమముతో వ్రాసి మూడు రోజులు విధిగా పూజలు చేసి నాలుగవ రోజు శ్రేష్ఠుడైన బ్రాహ్మణునికి భోజనం పెట్టి సత్కరించాలి. ఈ బంగారు రేకును తాయెత్తుగా తయారు చేసి భుజమునకు కట్టుకోవాలి. ఈ యంత్ర ప్రభావంతో రాజు వద్ద గౌరవము, పదవి లభిస్తాయి. ఈ దేవతను అజితా దేవత అంటారు. ఇప్పుడు ఇరవై ఆరవ శ్లోకం. విరించి పంచత్వం వ్రజతి హరిరాప్నోతి విరక్తిం వినాశం ఖీనాశో భజతి ధనదో యాతి నిధనం వితంద్రీ మహేంద్రీ వితతిరపి సమ్మీలిత దృశా మహాసంహారేస్మినే విహరతి సతి త్వత్పతిరసౌ. దీని యొక్క భావము, ఓ సతీదేవి, మహాప్రళయము తటస్థించినప్పుడు బ్రహ్మ మరణించును, విష్ణువు రూపాంతరమును చెందుతాడు, యముడు కనబడడు, ఇంద్రుడు కుబేరుడు పదవీచ్యుతులైపోతారు. నీ పాతివ్రత్యమ మహిమ వల్ల పరమశివుడు మాత్రమే నాశనం లేకుంటాడు. ఈ యంత్రమును బంగారు రేకుపై వ్రాసి ధూప దీప నైవేద్యాలతో అమావాస్య నాడు పూజించి ఈ శ్లోకమును సహస్ర పర్యాయాలు పఠించాలి. పై యంత్రాన్ని బంగారు రేకుపై వ్రాసి అమావాస్య మొదలు ఆరు రోజులు ఆరాధించాలి. ఆరు అమావాస్యల నుండి ఆరు రోజుల చొప్పున ఆరాధించాలి. బెల్లము, పాయసము ప్రతిరోజు నివేదన చెయ్యాలి. దీనివల్ల సాధకునికి శత్రువులందరూ నశిస్తారు. గోపాల పూజన యంత్రమనే యంత్రము గోపాల మంత్రమును అనుష్ఠించాలి. వేప నూనెతో రాత్రి పదివేలు హోమం చెయ్యాలి. సాధకుడు తానే కృష్ణుని భావన చెయ్యాలి. అలా కంస సంహారం చేసిన గోపాలుని మంత్రంతో పదివేల జపాలు చెయ్యాలి. అలా శత్రువు పేరు తలంచి సంకల్పిస్తే శత్రువులు నశిస్తారు. ఈ గోపాల పూజన యంత్రాన్ని మంత్రశాస్త్రంలో చెప్పినట్లుగా పూజించాలి. బిల్వవృక్షపు తలమును తేనెలో ముంచి కమల పువ్వులతో హోమం చేస్తే గోపాలుడు సాధకుని కోరికలన్నింటినీ పూర్తి చేస్తాడు. మంత్రము గురుముఖతః పొందాలి. ఇప్పుడు ఇరవై ఏడవ శ్లోకం. జపో జల్పశిల్పం సకలమపి ముద్రా విరచనా గతిః ప్రాదక్షిణ్యక్రమణమశన్యాద్యాహృతి విధిః ప్రణామః సంవేశః సుఖమఖిలమాత్మార్పణ దృశా సపర్యా పర్యాయస్తవ భవతు యన్మే విలసితం. ఓ దేవి, పలుకులన్నీ మాతృకావర్ణంలే కదా. నేను తెలిసి తెలియక వాగిన వాగుడు జపముగా భావించును. నేను గీసిన పిచ్చి గీతలు ముద్రలుగా భావించు. నేను తిరిగేదంతా నీ ప్రదక్షిణ భావించు. నేనే తినే ఆహారముగా విచ్చుగా భావించు. నేను పరున్నప్పుడు సాష్టాంగ నమస్కారముగా భావించు తల్లి. పనివాని చేష్టలు కన్నతల్లికి అలానే తోచటం సహజం కదా. నేను భక్తుడనైనా మనస్సులను నిన్నే నిలుపుకున్నప్పుడు నేను ఏ పని చేసినా ఆ పని నీ సేవగా భావించు. నీ పూజా విధానము నాకు తెలియకపోయినా నేను చేసేదంతా నీ పూజగా భావించు తల్లి అని అర్థం. కష్టాల్లో పడిపోయి మాయా సంసారంలో పడి తేరుకోలేక లేని సుఖం కోసం నేను చేసే ఏ కర్మలైతే ఉన్నాయో ఆ కర్మలన్నీ నీ శరణుగోరి చేసిన నీ పిల్లవాని చేష్టలుగా భావించి నా అజ్ఞానాన్ని మన్నించు తల్లి. నా మనస్సులో నీవే కదా నిలిచావు కనుక ఇదంతా నీ ఆరాధనగా భావించుకో. ఈ యంత్రాన్ని బంగారు రేకుపై వ్రాయించి నలభై ఐదు రోజులు దీక్షగా నియమంతో ధూపదీపాదులతో పూజిస్తూ పై శ్లోకాన్ని బీజాక్షరయతంగా రోజుకి వెయ్యి సార్లు జపించాలి. బెల్లంతో చేసిన పాయసము నివేదన పూజావసానమందు చెయ్యాలి. ఆత్మజ్ఞానము మంత్రసిద్ధి ఆ దేవి వల్ల చెందిస్తాయి. మంత్రశాస్త్రంలో కార్యవీర్యార్జున మంత్రము యంత్రము వివిధ విధాన తంత్రము చెప్పబడింది. కార్యవీరార్జునికి దీపదానము చాలా ప్రధ ప్రియమైనది. కృతజ్ఞులకు దుష్టులకు ఈ కార్యవీర్యార్జున విధానము తెలిపితే చెప్పిన వారికి పాపం చుట్టుకుంటుంది అని భావము. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుద్దాం. శ్రీమాత్రే.